అన్నారు, గుట్టలు అన్నారు, ఏమి చేసినా ఏ లెక్క చేసినా కేసీఆర్ గారిని మరిపించలేము, ఇక తప్పదు పరిస్థితి, ఇక అందరికీ ఇవ్వాల్సిందే అని ఒక ఆలోచనకు వచ్చి ఇక పదిహేను వేలు అయితే మాకు చేత కాదు, congress ప్రభుత్వానికి రేవంత్ రెడ్డికి ఆ క్యాబినెట్కు మాకు చేత కాదు, కానీ ఇక కనీసం ఒక పన్నెండు వేల రూపాయలన్నీ ఇస్తామని మరి ఒక నిర్ణయం తీసుకొని పావులు కదులుతున్నారు. మేము పార్టీగా బీఆర్ఎస్ పార్టీగా మరి పదిహేను వేల రూపాయలు ఇస్తేనే రైతు భరోసా అవుతుంది, పన్నెండు వేల రూపాయలు ఇస్తే కేసీఆర్ పదివేల రూపాయలు ఇస్తారా? రేపు పన్నెండు వేలు ఇచ్చి రైతు భరోసా అయిపోయిందని కుదరదు, క్వశ్చనే లేదు. ఇలా రైతులందరూ కూడా ఆలోచన చేస్తుర్రు, పదిహేను వేల రూపాయలు ఇస్తేనే రైతు భరోసా congress పార్టీ సోనియమ్మ, పన్నెండు వేల రూపాయలు ఇస్తే కేసీఆర్. ఆల్రెడీ జనాలు కాసుకొని ఉన్నారు. ఇంకొకటి కూడా ఈ మీడియా ద్వారా ప్రజలందరూ కూడా ఆలోచన చేస్తున్నారు, congress వాళ్ళ పెద్ద తెలివికల వాళ్ళు అనుకుంటారు. రేపు స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి, రేపు సర్పంచి ఎంపీటీసీ మున్సిపాలిటీలు ఉన్నాయి కాబట్టి ఏదో రకంగా ఈ గండం నుంచి బయటపడితే చాలు, ఈ గండం నుంచి బయటపడాలంటే ఏదో ఒకటి చేద్దామనే ఆలోచనతోటి congress రేవంత్ రెడ్డి వాళ్ళు ఏదో పన్నెండు వేలు ఇచ్చి ఓ ముప్పై శాతం మందికి ఇచ్చి మమా ఇచ్చుకొని మమా అనిపించుకొని ఎలక్షన్ చేసుకొని బయటపడాలనే ఆలోచనతో congress పార్టీ ఉంది. కానీ రైతులు ఏమనుకుంటారు తెలుసా, అమ్మ ఈ ఒక్కసారి ఇచ్చే నెక్స్ట్ టైం నుంచి ఇక రైతు బంధు ఫుల్ స్టాప్ పెట్టాలనే ఆలోచనతోటే ఉన్నారు. ప్రతిసారి ఇచ్చే ఆలోచనతోటి congress పార్టీ లేదనేది ప్రజలు డిసైడ్ అయినరు. మేము కూడా బీఆర్ఎస్ పార్టీగా మరి వేదిక ద్వారా రేవంత్ రెడ్డిని congress ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, ఈ ఒక్కసారికే రైతు భరోసా ఇస్తారా, పెట్టుబడి సాయం ఇస్తారా? మరి కంటిన్యూగా ప్రతిసారి పెట్టుబడి సాయం ఇవ్వాలంటే కేసీఆర్ ఇవ్వాలంటే మే జూన్లో ఇవ్వాలి, తర్వాత ఆగస్ట్ సెప్టెంబర్లో ఇవ్వాలి, దాని ప్రకారం సంవత్సరానికి రెండు సార్లు ఇవ్వాలి. అట్లా మీరు ఇవ్వగలుగుతారా? ఒకసారి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉందని congress వాళ్ళని కోరుతున్నా. అదేవిధంగా గుట్టలకు పుట్టలకు చెట్టులకు దానికి ఇచ్చిర్రు దీనికి ఇచ్చిర్రు అని ఇచ్చిన దానిగా అబద్ధ ప్రచారాలు చేసి ఏదో తప్పులాగా పెట్టుబడి సాయం ఇవ్వడమే తప్పులాగా ఏదో సృష్టీకరించి కేసీఆర్ గారు ఏదో తప్పు చేసిండు, మేమేదో రైట్ చేస్తున్నామని ఏదో మరి మో ప్రజల్ని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రజలందరూ కూడా తీసుకున్న వాళ్ళందరూ కూడా తెలుసు, కట్టించిండ్రా అబద్ధం ఇచ్చిండ్రా అనేది ప్రజలకు తెలుసు. ప్రజలు ఎప్పుడు కూడా తప్పును ప్రోత్సహించరు.
కేసీఆర్ కూడా ఎప్పుడు కూడా నిబద్ధతతోటి నిష్ఠతోటి ఉన్నటువంటి వ్యక్తే. ఎక్కడ కూడా రైతు బాగుపడాలి, వ్యవసాయం బాగుపడాలి, వ్యవసాయం స్థిరీకరణ కావాలి, వ్యవసాయానికి నమ్మకం భరోసా కావాలి. వ్యవసాయం చేయాలంటే మరి ఇదివరకు వ్యవసాయం చేస్తే పిల్లని వల్లేనటువంటి పరిస్థితి ఉండే పెళ్లి చేసుకుందామంటే, ఇప్పుడు ఆ పరిస్థితి నుంచి మారిపోయింది. ప్రతి కుటుంబానికి వ్యవసాయం ఉంటేనే ఒక ధైర్యం అనే కాన్సెప్టు కేసీఆర్ గారు తీసుకొచ్చాడు. మరి అట్లాంటి వ్యక్తి ఇవాళ పెట్టుబడి సాయం ద్వారా పదకొండు విడతలుగా ఎనభై వేల కోట్ల రూపాయలు ఇచ్చి రైతులను ఆదుకుంటే మరి దానికి తూట్లు పొడిచి ప్రయత్నం చేసి ఇవాళ నిర్లక్ష్యం చేస్తూ ముందుకు తీసుకుపోతున్నటువంటి మీరు మరి ఇవాళ కేటీఆర్ గారు, కేసీఆర్ గారు ప్రభుత్వం గతంలో ఎట్లయితే చేసిందో అట్లనే మీరు ఏదైతే రైతు భరోసా హామీ ఇచ్చిండ్రో పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ప్రతి రైతు కుటుంబానికి కాస్తు చేసే, సాగు చేసే ప్రతి ఎకరా మరి రేపటి కార్యక్రమాన్ని ఏదైతే రైతు ధర్నా కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున సంక్రాంతి తర్వాత మరి రెండు మూడు రోజుల్లో ఖచ్చితంగా భారీ ఎత్తున నల్గొండ ఉమ్మడి జిల్లా మొత్తం కూడా పెద్ద ఎత్తున వేల మందితో మరి క్లాక్ టవర్ సెంటర్లో ధర్నా కార్యక్రమం ఉంటుంది. మా వాళ్ళకు కూడా అదే ఏర్పాట్లు చేసుకుంటా ఉన్నాం. ఈ రేపు చేయాల్సింది మరి పదిహేను పదహారు తర్వాత ఖచ్చితంగా ఏర్పాట్లు ఉంటాయని కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ మళ్ళొకసారి congress పార్టీని రేవంత్ రెడ్డి గారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. మీరు రైతు భరోసా ఏదైతే ఆరు గ్యారంటీల్లో హామీ ఇచ్చిండ్రో రైతు భరోసా ఇవ్వాలి, మీ హామీ నెరవేరాలంటే ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తేనే మీ భరోసా నెరవేరినట్టు, లేకపోతే అది కేసీఆర్ పైసలే పన్నెండు వేల రూపాయలు ఇస్తే కేసీఆర్ పెట్టుబడి సాయం అనేది ప్రజలు గ్రహిస్తారని కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ మరి ఈయన రేపటి మరి సంక్రాంతి దినం సందర్భంగా మీకు అందరూ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి అదేవిధంగా నల్గొండ నియోజకవర్గ, అదేవిధంగా నల్గొండ జిల్లా ప్రజలందరూ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.